ఫోన్ నెంబర్ ఉందా? చెప్పమా.
Phone number eight one
మరి నీడకి రండి అందరూ, ఎండలు ఎందుకు? ఎండలు నీడకి రండి, రండి నీడకి రండి, ఎండలు ఎందుకు?
eight one eight one four three nine three two six two six zero one.
తీసుకొని పద్దెనిమిదవ తారీఖు నాడు మన గ్రామ సచివాలయం ఉంటుంది కదా, మన జాన్బాబు గారు ఇతర గారు చెబుతారు తిరుపతి గారు, అక్కడికి రావాలి రావాలి. ఎవరు అప్లికేషన్ వాళ్ళే తీసుకురావాలి, ఒకళ్ళ బరువు ఒకళ్ళు మోయరు.
గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ పేద వర్గాలకు ఇళ్ల స్థలాలు లేక దీర్ఘకాలంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. గతంలో ప్రభుత్వాలు ఇచ్చినా అవి ఇప్పుడు పెరుగుతున్నటువంటి కుటుంబాలకి సరిపడా ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని గత ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారికి ఒక సెంటు మాత్రమే ఇచ్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి సెంటున్నర భూమి ఇళ్ల స్థలాలు కేటాయించడం అనేది జరిగింది. అప్పుడు అది చాలదు, కుటుంబాలు ఇవాళ వాళ్ళు ఏదన్నా కోళ్ళు పెంచుకోవాలన్నా, గేదెలను పెంచుకోవాలన్నా, ఇంకేదన్నా ఇతరత్ర పనులు మెల్ల మెలగాలన్నా గ్రామసీమల్లో ఉన్నటువంటి సెంటున్నర భూమిలో ఇల్లు కట్టుకొని నివసించడం అనేది చాలా కష్టం. ఏదో భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు ఉండటానికి మాత్రమే యోగ్యం అది. బంధువులు వచ్చినా వాళ్ళందరూ కూడా బయటనే రోడ్డు మీదనే ఉండాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంది. అలానే పట్టణ ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. ఇది కాదని ఆ రోజు నుంచి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం ఈ రెండు కూడా చెబుతూ ఉన్నాయి, అయ్యా పట్టణ ప్రాంతాల్లో మీరు సెంటు ఇస్తే చాలదు, రెండు సెంట్లు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతంలో సెంటున్నర కాదు, మూడు సెంట్లు ఇవ్వాలి. గతంలో ఐదు సెంట్లు ఇచ్చినటువంటి పరిస్థితి అనేది ఉంది. మీరు ఇంకా కుదిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ భూములు కనుక ఇవ్వకపోతే మా కళ్ళ ముందే భూములు మాయమైపోతున్నాయి. ఇప్పుడే మీరు తీసుకొని పేద ప్రజలకు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు తెలుగుదేశం నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఆయన చెప్పాడు. ఇవాళ అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన నేను గతంలో చెప్పిన విధంగానే రెండు సెంట్లు ఇస్తాను పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతంలో వారికి మూడు సెంట్లు ఇస్తాను, అలానే ఇంటి నిర్మాణానికి కూడా నేను నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి అని అంటా ఉన్నాడు. కానీ అదే వాగ్దానాన్ని నెరవేర్చమంటున్నాం. కానీ ఇందులో ఒకటి, మీరు ఇచ్చేటువంటి నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి సరిపోవు. ధరలు పెరిగిపోయినాయి, ఇనుము పెరిగింది, ఇటుక పెరిగింది, ఇసుక పెరిగింది, అలానే ఇవన్నీ పెరిగినటువంటి పరిస్థితి అనేది సిమెంట్ పెరిగింది. ఇవన్నీ పెరిగినటువంటి పరిస్థితుల్లో నాలుగు లక్షలు అనేది చాలదు మీరు అన్నమాట. కాబట్టి మీ మెటీరియల్ మీరే సరఫరా చేయండి. అలానే ఐదు లక్షల రూపాయలు వారికి ఇస్తే అప్పులు లేనటువంటి పేద కుటుంబాలుగా ఇంటి నిర్మాణం చేసుకుంటారని చెప్పి సిపిఐగా వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసమే ఇవాళ దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ సచివాలయాల ముందు కూడా అర్జీలు తయారు చేయించి ఎవరైతే ఇళ్ల స్థలాలు లేవో, ఎవరైతే గతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చే సరిపడినటువంటి పరిస్థితి ఉందో వాళ్ళకి తోటి అర్జీలు తయారు చేయించి సచివాలయంలో ఉన్నటువంటి అధికారులకి, ఉద్యోగులకి, సిబ్బందికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
వారి దగ్గర ఇళ్ల స్థలం ఇల్లు లేనటువంటి నివసిస్తున్నటువంటి పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు ఇవ్వ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇల్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ప్రజల పేద ప్రజల పక్షాన ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని ఆత్మకూరు గ్రామం నందు ఈ యొక్క అర్జీల్ని విడుదల చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పెరుగుగా పాల్గొనడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం అది సెంటు భూమి ఇచ్చింది, ఎటు అర్బన్లో ఎటువంటి చాలని అటు ఈరోజు ఇచ్చి రాజధాని ప్రాంతంలో అవి స్టే వచ్చి ఆగిపోయి ఇరవై వేల కుటుంబాలు ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఇల్లు లేని నివాస ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ గత ఉన్నటువంటి ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ లోకేష్ గారు నేను ఇస్తా అన్నారు, దాని ఇంత మటుకి ఇది లేదు. అందుకోసం త్వరితగతిన మంగళగిరి నియోజకవర్గంలోని ఇరవై వేల మంది ఇల్లు లేని నివాసాలకి ప్రతి ఒక్కరికి అర్బన్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వాలని సిపిఐ పార్టీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. త్వరితగతిన రేపు పద్దెనిమిది తారీఖు ప్రతి ఒక్క ఇరవై వేల మంది చేత అర్జీలని మా సిపిఐ, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం కార్యకర్తలు ఈ అనుబంధంగా రెండిద్దరు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. దానిలో భాగంగా అర్జీలు ఇస్తే ఈ ఇరవై వేల మందికి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై వేల మందికి కూడా ఈ యొక్క మన ఎమ్మెల్యే గారిని, మనిషి అయినటువంటి లోకేష్ గారు అర్జీలను పరిశీలించి వాళ్ళందరికీ కూడా నివాస స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా.
రోడ్డు మీద తిరగ.
ఈరోజు
భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గం ఆత్మకూరు గ్రామంలో పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే దాని మీద మరి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, అధికారాలకు అధిక అధికారంలోకి వస్తున్నారు, పేదల సమస్యలు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈ రోజున గ్రామీణ ప్రాంతంలో ఆత్మకూరు గ్రామంలో మరి గ్రామ శివారులో కాలువ కట్టల మీద ఇల్లు నిర్మించుకొని నివసిస్తున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మాజీ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పెద్దలు జల్లి విల్సన్ గారు, మరి సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతి గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎన్నో ఏళ్ళుగా ఈ ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతుంటే మరి ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే పేదలకి గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు ఇస్తామని వాగ్దానం చేసి ఉన్నారు. ఆ ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసి పేదలకి గూడు నీడు కింద నీడ కింద మరి ఇచ్చిన హామీని అమలు చేయాలని, అదేవిధంగా స్థలాలని మంజూరు చేసి వారింటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మరి ఇంటి నిర్మాణానికి సంబంధించిన మెటీరియల్ కూడా ఉచిత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి పేదలకు నీడ కల్పించే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం పేదల పేదల తరపున నిలబడి వారికి ఇల్లు ఇల్లు నిర్ ఇల్లు అవిరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసి చేపట్టాలని ఈ రోజున ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం భారత కమ్యూనిస్టు పార్టీ తరపున.